Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము జనవరి 20 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్యమైన కృప మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడయ్యుండునుగాక. సంపూర్ణమైన ఆశీర్వాదములతో ప్రభువు మిమ్ములను నింపి నడిపించునుగాక. ఆమేన్. దేవుని వాక్యమును ప్రతిదినము మన వింటూ దేవునిలో సాగడానికి ప్రభువిచ్చిన ఈ భాగ్యమును బట్టి దేవునికి మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. రండి, ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని చదువుకొని వాక్యాన్ని వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. కీర్తన గ్రంథము 40వ కీర్తన 6వ చరణం. బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు, నీవు నాకు చెవులు నిర్మించియున్నావు. దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమతండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలము వేళ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డ నీ వాక్యమును గ్రహించి ఫలించుటకై సహాయము దయచేయండి. వాక్యం వింటున్న వారిలో అనేక మంది వారికున్న బాధలను బట్టి, శ్రమలను బట్టి, శోధనలను బట్టి, ఇబ్బందులను బట్టి కృంగి ఉన్నారు. అనేక మంది దుఃఖములో ఉన్నారు. వారికి ఓదార్పును ఆదరణను దయచేయండి. వ్యాధిగ్రస్తులుగా ఉన్నవారిని స్వస్థపరచి లేవనెత్తండి. దురాత్మల చేత పీడించబడుతున్న వారికి విడుదల కలిగించండి.
పలు విధములైన సమస్యల చేత సతమతమవుతున్న వారికి సమాధానం దయచేయండి. రక్షణ పొందక నశించిపోతున్నవారు రక్షింపబడునట్లుగా కార్యము జరిగించండి. రక్షింపబడిన వారు పడిపోకుండా నీ సన్నిధిలో వారిని స్థిరపరచండి. వాక్యము వారిలో ఫలించి మీరాకడకు సంపూర్ణ సిద్ధపాటును కలిగించునట్లు కార్యము చేయుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న 40వ కీర్తన 6వ చరణములో, బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు, నాకు చెవులు నిర్మించావు, దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నువ్వు తెమ్మనలేదు అని దేవుని యొక్క సన్నిధిలో దావీదు పాట రూపములో ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం వింటున్న మనం జాగ్రత్తగా దేవుని మాటలు ఆలకిస్తే ఆ మాటలలో ఎంతో ఆశీర్వాదకరమైన జీవం దాగి ఉంది. దేవుడు ఏ మనిషిని కూడా నాకు బలులు తేండి లేక అర్పణలు అర్పించండి అని అనలేదు. కానీ మానవుని పాప పరిహారము కొరకై దహన బలులను పాప పరిహారార్థ బలులను అర్పించమని చెప్పాడు. మానవుడు చేసిన పాపమునకై తన అపవిత్రత పోగొట్టడానికి దేవుడు కొన్ని విధములైన బలులను గూర్చి దేవుని ప్రజలైన ఇశ్రాయేలుతో మాట్లాడాడు. లేవీకాండము 1వ అధ్యాయము నుండి 7వ అధ్యాయం వరకు మీరు చదివితే ఆయన దేని దేని కొరకు ఏ బలులను అర్పించమన్నాడో మీకు అర్థమగుతుంది. దహన బలిని, నైవేద్య బలిని, సమాధాన బలిని, పాప పరిహారార్థ బలిని, అపరాధ పరిహారార్థ బలిని, ఈ రీతిగా బలులను ఆయన చెప్పాడు. కారణం, అవి మన పాపమును పరిహరించడానికి. అయితే ఇప్పుడు దావీదు మాట్లాడుతున్న మాట, నీవు బలులు కోరలేదు గాని మాకు చెవులునిచ్చావు అంటాడు.
బలులకు చెవులకు ఏమిటి అసలు సంబంధం? దావీదు భక్తుడు చెవులను గూర్చి ఎందుకు మాట్లాడుతున్నాడు? ప్రతి మనిషికి దేవుడు చెవులను నిర్మించాడు. అయితే ఈ చెవుల ద్వారా జరిగే కార్యమేమిటి? దానికిని బలులకు సంబంధమేమిటి అంటే, ఒక దినమున సౌలుతో దేవుడు మాట్లాడుతూ తమ శత్రువులను చేతికప్పగించి వారు నీ శత్రువులు గనక వారిని బ్రతకనీయక హతము చేయమని చెప్పాడు. అయితే సౌలు వారిపైకి యుద్ధానికి వెళ్ళి దేవుడు చెప్పినట్లుగా వినకుండా తనకు తోచినట్లుగా అతడు చేశాడు. ఎప్పుడైతే ఆ కార్యము చేశాడో దేవుడు ప్రవక్త అయిన సమూయేలుతో మాట్లాడి సమూయేలుని సౌలు యొద్దకు పంపించాడు. సమూయేలు సౌలు యొద్దకొచ్చి కనబడినప్పుడు నువ్వేం చేశావు అని అడిగితే, దేవుడు నాతో చెప్పినదంతా కూడా నేను చేశాను అన్నాడు. అప్పుడు సమూయేలు మాట్లాడుతూ సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనములో ఈ మాటలు పలికాడు. ఒకడు దహన బలులనైనను క్రొవ్వునైనను అర్పించుట దేవునికి సంతోషమా? దేవుని మాట వినుట సంతోషము గదా. బలులు అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టం అని సౌలుతో మాట్లాడాడు. ఈ స్థలములో దేవుని మాట వినాలి అంటే చెవులు నిర్మించబడాలి. అందుకే దావీదు భక్తుడు ఇక్కడ ఈ పదాన్ని వాడాడు. నీవు బలులు కోరుట లేదు, కానీ మాకు చెవులనిచ్చావు. దేనికి అంటే నీ మాట మేము వినాలని. నీ మాట వినటం అంటే బలులు అర్పించుట కంటే అది శ్రేష్టము అని. ప్రియులారా, దేవుడు మనల్ని ఏమి కోరుకుంటున్నాడు అంటే మనము ఆయన మాట వినాలి అని. ఆయన మాట వినుట ఎంతో మేలు, ఎంతో ఆశీర్వాదం. అబ్రహాము దేవుని మాట విన్నాడు గనుకనే సర్వ ప్రపంచానికి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మారాడు. అన్ని విషయములలో కూడా అబ్రహామును దేవుడు ఆశీర్వదించెనని ఆదికాండము 24వ అధ్యాయము మొదటి వచనమును మనము చదువుకుంటాం. అబ్రహామును దేవుడు అన్ని విషయములలో ఆశీర్వదించడానికి కారణమేమిటి? కేవలం దేవుని మాట వినటమే.
దేవుడు తనతో ఏది చెప్పాడో ఆ విషయములో రాజీ పడకుండా, సాకులు చెప్పకుండా, వెనుదిరగకుండా దేవుని మాటకు విధేయుడయ్యాడు. దేవుని మాటను విన్నాడు. దేశాన్ని విడిచి బయలుదేరు అంటే బయలుదేరాడు. కుమారుణ్ణి దహనబలిగా ఇవ్వు అంటే బలి ఇవ్వడానికి సిద్ధపడిపోయాడు. ఏ మాటలైతే అబ్రహాముతో దేవుడు చెప్పాడో ఆ విషయములో అబ్రహాము విధేయుడై దేవునికి లోబడి దేవుడు చెప్పినట్లుగా చేశాడు. అంటే అబ్రహాము ఏమి కలుగున్నాడు అంటే దేవుడు నిర్మించిన చెవులు కలిగి ఉన్నాడు. ఈ రోజున చాలామంది దేవుని మాట వినటం లేదు, విన్నట్టుగా కనపడుతున్నారు అంతే. అందుకనే మన జీవితాలలో సరి అయిన ఆశీర్వాదము, సరి అయిన సంతోషము, సరి అయినటువంటి ఆనందము లేవు. మన కుటుంబాలలో ఎందుకు ఆశీర్వాదం పోయింది? మన కుటుంబాలలో ఎందుకు నెమ్మది లేదు? మన కుటుంబాలలో ఎందుకు సమాధానము లేదు అంటే దేవుని మాట మనము సరిగ్గా వినటం లేదు. ఆయన మాట కానీ మనము వింటే దేవుని యొక్క సన్నిధానములో అది ఎంతో శ్రేష్టమైనది. ఈ రోజున దేవుని పిల్లలుగా ఆయన మాట వినడం నేర్చుకుందాం. ఆయన మాటలు నిత్య జీవము కలిగిన మాటలు. పేతురు అంటాడు, ప్రభువా, మేమెక్కడికి వెళతాము? నీవు నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు కదా, నిన్ను విడిచి మేమెక్కడికి పోము అంటాడు. ఈ రోజున అనేక మంది దేవుని మాటలు వినడానికి ఇష్టము లేక చెవులు మూసుకుంటున్నారు, లేక విమర్శించాడు అనుకుంటున్నారు, లేక అయ్యేం మాటల్లే అనుకుంటున్నారు. కొందరు అవి మనకు కాదు వేరే వారికి అనుకుంటున్నారు. ప్రియులారా, దేవుని మాటను పెడచెవిన పెట్టొద్దు. దేవుని మాట వినుట నీవు అర్పించే బలుల కంటే శ్రేష్టం. అవి దేవునికి ఎంతగానో ఇష్టం. దేవుని మాట విన్న మనుషుడు దేవునికి ఎంతో ప్రియమైన వాడిగా ఎన్నిక చేయబడతాడు. దేవుని పిల్లలుగా అట్టి కృప పొందుటకై ప్రభువు మనలను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన.
సర్వకృపానిధివైన తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డ మీకు విధేయులై వాక్యమునకు లోబడి మీ మాట విని దీవెన పొందునట్లుగా కృపచూపండి. కుటుంబాలకు నెమ్మదిని, సమాధానమును, సంతోషమును, క్షేమాభివృద్ధిని కలిగించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడైయుండునుగాక. ఆమేన్.